నమస్తే, welcome to Aadhan. Chanakya Strategies అందించేటటువంటి ఎగ్జిట్ పోల్ సర్వేని ఇప్పుడు చూద్దాం. అయితే అందుట్లో భాగంగా ప్రధానంగా ప్రముఖులు ఎవరైతే ఓడిపోతున్నారో వాళ్ళ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరు గెలుస్తున్నారు, ఎవరు ఓడిపోతున్నారు. అందుట్లో కూడా ఇంకొంచెం డెప్త్గా వెళ్ళి మనం ప్రస్తుత మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులు, అంటే ముఖ్యమంత్రి దగ్గర నుంచి మిగిలినటువంటి మంత్రుల్లో ఎంతమంది గెలుస్తారు, ఎంతమంది ఓడిపోతారు అనేది క్లియర్గా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. So Chanakya strategies final figure ఇచ్చే ముందు ఒకసారి ప్రముఖుల దగ్గర నుంచి మొదలుపెట్టే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు ముఖేష్ కూడా ఉన్నారు.
హలో హలో,
నమస్తే ముఖేష్ గారు. ఎస్, ఒకసారి రిపోర్ట్ చూద్దామా?
చూద్దాం బ్రహ్మాండంగా.
ఫస్ట్ మనం రిపోర్ట్ చూసినట్టయితే ఇది మీరు ఇచ్చినటువంటి రిపోర్ట్.
యాక్చువల్గా ఇప్పటికే మీ ఛానల్లో గత 3 దఫాలుగా డిసెంబర్ 30 కావచ్చు, మార్చి 16 కావచ్చు, మే 11 కావచ్చు, 3 రకాలుగా మనం సర్వే రిపోర్ట్లు ఇచ్చాం.
అవును.
అన్ని సర్వే రిపోర్ట్లో కూడా తెలుగుదేశం పార్టీ కూటమి విజయం సాధించబోతుంది, ఒక స్పష్టమైన మెజార్టీతో వస్తుందని మనం చెప్పడం జరిగింది.
ఎస్,
ఈ ఎగ్జిట్ పోల్స్ కూడా ఈరోజు ఆల్రెడీ మీ ఛానల్లో ఇచ్చే ప్రయత్నం చేసాం, అది ఆల్రెడీ మీ చేతుల్లోనే ఉంది.
అవును.
అయితే ఇక్కడ ఎగ్జిట్ పోల్స్తో పాటు అంటే ఒక అంచనాలు అయితే క్లియర్గా తెలిసిపోయినాయి మాకు. ఏంటి, కూటమి గవర్నమెంట్ అనేది ఫామ్ చేస్తుంది అనేది క్లియర్గా అంచనాలు అయితే ఉన్నాయి. మరి కూటమితో పాటు ప్రముఖుల గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సిన, ఇప్పుడు ప్రముఖుల గురించి కూడా మాట్లాడుకోవాలి కాబట్టి ఆ ప్రముఖుల్లో ఎంతమంది గెలవబోతున్నారు, ఎంతమంది ఓడిపోబోతున్నారు అనేది కొంచెం మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా తప్పకుండా. ఎస్, ఖచ్చితంగా.
ఓకే,
ముందుగా జగన్మోహన్ రెడ్డితో మొదలు పెడదాం. ముఖ్యమంత్రి పులివెందుల నుంచి పోటీ చేస్తున్నారు ఆయన.
అవును అవును అవును.
సో ఆయన పరిస్థితి ఏంటి?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గెలుపు గ్యారంటీ, పులివెందుల నుంచి గెలుస్తున్నాడు.
సో ఆయన గెలుస్తున్నారు.
బట్ మెజారిటీ వచ్చేసి కిందటిసారి వచ్చినంత మెజారిటీ అయితే రాదు, కానీ 25,000 నుంచి 30,000 మధ్యలో మెజారిటీ అనేది ఉండబోతుంది.
ఓకే.
అది ఒకటి.
సో ఈయన గెలిచేటటువంటి అవకాశం ఉంది.
ఎందుకు అక్కడ గ్రాడ్యుయేట్స్ ఎవరైతే uneducated employees, educated unemployment ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మీద వ్యక్తిగతంగా పూర్తి ద్వేషంతో గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో పులివెందులో మీరు చూసి ఉండొచ్చు, పులివెందుల నియోజకవర్గం నుంచి బాగా మెజారిటీ వచ్చిన అంశం మనం తెలుసుకోవచ్చు.
అవును అవును.
సో మెజారిటీ అయితే తగ్గుతుంది, బట్ జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నాడు, నో doubt అక్కడ పులివెందుల నుంచి.
Yes, no doubt. Yes. So
ఇంకా Rajanna Dora deputy CM, tribal welfare minister Saluru నుంచి.
అవును, Saluru నుంచి పోటీ చేస్తున్నారు ఆయన. సో ఈయనకి ఎంతవరకు అవకాశం ఉంది?
ఇక్కడ ఇప్పుడు రాజన్న దొర పరిస్థితి ఏంటంటే మళ్ళొకసారి గెలిచి, ఎందుకంటే వ్యక్తిగతంగా అక్కడ సౌమ్యుడు, సాలూరులో టీడీపీ అభ్యర్థి కూడా గట్టి ఫైటే ఇచ్చాడు. అక్కడ ఉన్న గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఇంటికో గవర్నమెంట్ ఎంప్లాయీ అక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా టీడీపీకి వేసినప్పటికీ కొద్ది మెజారిటీ తోటి రాజన్న దొర కూడా గెలుస్తున్నాడు.
సో రాజేంద్ర కూడా గెలుస్తున్నారు.
ఎస్,
ఆ తర్వాత నారాయణ స్వామి, ఈయన గంగాధర నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారు.
ఇక అవును, నారాయణ స్వామికి ఈసారి అంటే ఇక్కడ మనం గెలిచే దాంట్లో ఏంటంటే నారాయణ స్వామికి కూడా స్కోప్ ఉంది. బట్ జీడీ నెల్లూరులో థామస్ కొంచెం హార్డ్ వర్క్ చేశాడు టీడీపీ నుంచి. ఈసారి గెలిచే అవకాశాలు అయితే క్లియర్గా ఉన్నాయి జీడీ నెల్లూరులో థామస్కి. But last elections 3 days before election last 3 days ఏంటంటే కొంచెం నారాయణ స్వామికి ఫెచ్చింగ్గా కనిపించింది.
ఓకే,
సో నారాయణ స్వామి బయటపడుతున్నాడు.
సో ఇక్కడ నారాయణ స్వామి కూడా గెలిచేట్టున్నారు. ఎస్, నెక్స్ట్ నాలుగో క్యాండిడేట్ బూడి ముత్యాల నాయుడు, ఈయన మాడుగుల నుంచి గెలుచున్నారు. అయితే ఇప్పుడు అనకాపల్లి పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నారు.
పోటీ చేస్తున్నారు. అనకాపల్లి పార్లమెంట్లో సీఎం రమేష్ మంచి మెజార్టీతో గెలుస్తున్నాడు. అక్కడ ముత్యాల నాయుడుకి ఓటమి తప్పదు.
ఎస్, అవకాశం అయితే లేదు.
ఇక
సో ఆ తర్వాత అంజాద్ బాషా,
Amjad Basha 100% deputy chief minister, minority welfare, ఆయన కూడా ఓడిపోయే ప్రమాదం 100% క్లియర్గా ఉంది.
సో కడప నుంచి ఆయన కూడా ఓడిపోబోతున్నాడు.
Yes exactly.
ఆ తర్వాత కొట్టు సత్యనారాయణ, దేవాదాయ శాఖ మంత్రి, ఆయన తాడేపల్లిగూడెం నుంచి పోటీ చేస్తున్నాడు.
ఇతను కూడా డిప్యూటీ సీఎంలో చూడండి, డిప్యూటీ సీఎంస్లో ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అతను కొట్టు సత్యనారాయణ.
అవును అవును అవును.
ఇక్కడ తాడేపల్లిగూడెం నుంచి జనసేన అభ్యర్థి మంచి మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇతను కూడా ఓడిపోబోతున్నాడు.
సో కొట్టు సత్యనారాయణ కూడా ఓడిపోబోతున్నాడు.
ధర్మాన ప్రసాదరావుకి అనుకూల అంశాలు ఉన్నాయి. శ్రీకాకుళం నుంచి మళ్ళీ ఒకసారి గెలుస్తున్నాడు
ధర్మాన ప్రసాద్ గెలుస్తున్నాడు. సో శ్రీకాకుళంలో కూటమి దాదాపు క్లీన్ స్వీప్ చేస్తున్న పరిస్థితుల్లో కూడా ఈయన మాత్రమే గెలుస్తున్నాడు.
ధర్మ. అంటే అక్కడ శ్రీకాకుళం టౌన్లో ఏమైంది అంటే టీడీపీ అభ్యర్థి మైనస్, దానివల్ల ఏంటంటే కొంచెం వ్యతిరేక పవనాలు వీచినాయి.
ఓకే. ఎస్,
అక్కడ లక్ష్మీదేవికి టీడీపీ టికెట్ ఇచ్చి ఉంటే గుండా లక్ష్మీదేవికి కొంచెం పరిస్థితులు మారే అవకాశాలు ఉన్నాయి.
పరిస్థితి వేరే రకంగా ఉండేది. ఆ తర్వాత ఆర్కే రోజా నగర్ నుంచి,
నెక్స్ట్ ఇక ఇప్పుడు నగరి నుంచి మళ్ళీ పోటీ చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు భాను టీడీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మంచి మెజార్టీతో గెలవబోతున్నాడు. ఆర్కే రోజా ఈసారి జబర్దస్త్ రోజా అవకాశాలు లేవు.
ఆర్కే రోజాకు కూడా అవకాశం లేదు. ఎస్.
ఇక
ఆ తర్వాత దాడిశెట్టి రాజా.
దాడిశెట్టి రామలింగేశ్వరరావు సేమ్ తుని నియోజకవర్గం నుంచి మళ్ళీ ఒకసారి పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఏం జరిగిందంటే మినిస్టర్ అయ్యుండి కూడా ఆ నియోజకవర్గానికి ఏమి చేయలేదు నాకు అపవాదు బాగా ఉంది. సో ఫైనల్గా రామలింగేశ్వరరావు ఓడిపోబోతున్నాడు. తుని నుంచి యనమల దివ్య గెలుస్తుంది.
సో యనమల దివ్య గెలిచేటట్టు అవకాశం అయితే ఉంది. ఎస్. ఆ తర్వాత గుడివాడ అమర్నాథ్, ఆయన గాజువాక నుంచి పోటీ చేస్తున్నారు ఇప్పుడు.
గాజువాక నుంచి పోటీ చేస్తున్నాడు. గాజువాక నుంచి జనసేన అభ్యర్థి మనకు బరిలో ఉన్నారు. అక్కడ జనసేన కూటమి అభ్యర్థి, తెలుగుదేశం అభ్యర్థి, కూటమి అభ్యర్థి గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి గాజువాకలో.
తెలుగుదేశం అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు.
ఇక Karumuri Venkata civil supply consumer affairs మంత్రి, ఇక్కడ తణుకే కదా ఆయన, ఆరిమిల్ల రాధాకృష్ణ గెలుస్తున్నాడు అక్కడ తణుకు నుంచి టీడీపీ అభ్యర్థి.
ఆ తర్వాత Karumuri Venkata Nageswararao తణుకు నుంచి పోటీ చేస్తున్నారు. సో ఈయనకు కూడా అవకాశం అయితే లేదు.
అవకాశాలు లేవు.
బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆర్థిక మంత్రి.
బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆర్థిక మంత్రి, ఫస్ట్ టైం ఓడిపోయే మినిస్టర్లో ఫస్ట్ ఓడిపోయే మినిస్టర్,
సో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఇక్కడ నుంచి గెలుస్తున్నారు.
గెలుస్తున్నాడు అక్కడ డోన్ గెలుస్తున్నాడు.
Okay, right.
Rayalaseema ప్రాంతం.
Peddireddy Ramachandra Reddy
Peddireddy Ramachandra Reddy Punganur నుంచి మరొకసారి అవకాశం ఉంది, గెలవబోతున్నాడు.
గెలవబోతున్నారు.
బొత్స సత్యనారాయణ చీపురుపల్లి,
బొత్స సత్యనారాయణ, ఇది చాలా హాట్ టాపిక్గా ఉంది. చాలా సర్వేలు అటు ఇటుగా చెప్తున్నాయి.
లేదు లేదు మనకు క్లియర్ ఎడ్జ్ ఉంది. చీపురుపల్లి నియోజకవర్గం టైట్, కళా వెంకట్రావు టైట్ ఫైట్ ఇచ్చాడు. బట్ బొత్స సత్యనారాయణ వరకు గెలుస్తున్నాడు. కళా వెంకట్రావు గెలిచే అవకాశాలు ఉంది.
గెలిచేటటువంటి అవకాశం అయితే ఉంది.
అండ్
ఆదిమూలపు సురేష్.
ఆదిమూలపు సురేష్ ఇక్కడ కొండేపి నుంచి కంటెస్ట్ చేస్తున్నాడు, కానీ టీడీపీ అభ్యర్థి అక్కడ గెలుస్తున్నాడు,
సో సురేష్ కూడా ఓడిపోబోతున్నారు.
ఓడిపోబోతున్నాడు.
జోగి రమేష్ పెనమలూరు నుంచి కంటెస్ట్ చేస్తున్నాడు.
సరే, జోగి రమేష్.
అక్కడ బోడే ప్రసాద్ టీడీపీ అభ్యర్థి గెలవబోతున్నాడు అక్కడ స్పష్టంగా.
సో జోగి రమేష్ కూడా క్లియర్గా ఓడిపోబోతున్నాడు.
జోగి రమేష్ కూడా క్లియర్గా. ఇక అంబటి రాంబాబు, సంబరాల రాంబాబు, ఉంగరాల రాంబాబు అంటారు. సత్తెనపల్లి మీద చాలా బెట్టింగ్లు అవుతున్నాయి.
అవును.
కానీ అక్కడ కన్నా లక్ష్మీనారాయణకి మంచి మెజారిటీ వస్తుంది, 10 నుంచి 15 వేల పైచీలకు మెజారిటీ వస్తుంది.
ఓకే.
మళ్ళీ ఒక్కసారి వనిత కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి ప్రస్తుత మంత్రి.
తానేటి వనిత, అవును, హోంమంత్రి, ప్రస్తుత హోంమంత్రి.
యాక్చువల్గా అక్కడ టైట్ ఫైట్ నడుస్తుంది. మద్దిపాటి వెంకటరాజు కూడా ఎదురైతే ఉంది. ఎందుకంటే కొన్ని సోషల్ ఇంజనీరింగ్ చేసుకోవడంలో ఫెయిల్ అయ్యాడని అంటున్నారు. మా సర్వే కూడా అదే అయింది కాబట్టి టైట్ ఫైట్లో ఉంది. అక్కడ ఏదైనా జరగవచ్చు, బట్ ఓడిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
సో తానేటి వనిత ఓడిపోవడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో మేరుగు నాగార్జున.
మేరుగు నాగార్జునకు ఈసారి ఓడిపోయే అవకాశాలు ఎక్కువనే ఉన్నాయి, ప్రమాదంగానే ఉంది. అంటే అక్కడ అతను కూడా ఓడిపోయే ప్రమాదమే ఉంది. విడదల రజనీ కూడా చిలకలూరుపేట కాదని గుంటూరు నుంచి పోటీ చేస్తున్నారు. విడదల రజనీ కూడా ఓడిపోయే ప్రమాదాలు ఎక్కువనే ఉన్నాయి. 100% ఓడిపోతారు, నో డౌట్, ప్రమాదం లేదు.
కాకాని గోవర్ధన్ రెడ్డి
కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లి నియోజకవర్గం గురించి మాట్లాడాలంటే అక్కడ ఒక 20 సంవత్సరాల నుంచి టీడీపీ గెలుపు లేదు.
లేదు.
బట్ ఈసారికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీద కొంచెం సానుభూతి ఉండి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గెలుస్తున్నాడు, కాకాని గోవర్ధన్ ఓడిపోబోతున్నాడు. ఎందుకంటే అక్కడ మినిస్టర్, అగ్రికల్చర్ మినిస్టర్గా ఉండి కూడా నియోజకవర్గానికి ఏమీ చేయలేదు, ఒక అపవాదు బాగా ఉంది అక్కడ.
ఎస్.
ఇక విశ్వరూప్ గురించి ట్రాన్స్పోర్ట్ రవాణా శాఖ మంత్రిగా పనిచేస్తున్నాడు.
పినిపే విశ్వరూప్.
ఆయన కూడా ఓడిపోయే ప్రమాదాలు 100% ఉన్నాయి. And Ushasri Charan women and child welfare Kalyan Durgam ఈసారి టీడీపీకి అనుకూలంగా ఉంది. అక్కడ తను కూడా ఓడిపోయే అవకాశాలు ఉన్నాయి. వేణుగోపాల కృష్ణ సినిమాటోగ్రఫీ మినిస్టర్, తను కూడా ఓడిపోబోతున్నాడు. అండ్ సీదిరి అప్పలరాజు పలాస నుంచి కంటెస్ట్ చేస్తున్నాడు, అతను కూడా ఓడిపోబోతున్నాడు. అండ్ గుమ్మనూరు జయరాము యాక్చువల్గా కర్నూలు జిల్లా ఆలూరు నుంచి గెలిచి మినిస్టర్ అయ్యాడు వైసీపీలో, ఇప్పుడు టీడీపీలోకి వచ్చాడు. తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేశాడు.
అవును, గుంతకల్ నుంచి పోటీ చేస్తున్నారు.
అయినప్పటికీ గుంతకల్ నుంచి పోటీ చేశాడు, ఆయన అయినప్పటికీ ఓడిపోతున్నాడు. గుంతకల్ కొంచెం వ్యతిరేక పవనాలు ఉన్నాయి.
రైట్.
ఓవరాల్గా చూస్తే 26 మందిలో 5 మంత్రులు మాత్రమే గెలుస్తున్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా
ఓడిపోతున్నటువంటి పరిస్థితి మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది.
మంత్రులు. క్లియర్గా ఉంది.
ఇది మొత్తానికి ముఖ్యమంత్రి దగ్గర నుంచి మనం చూసుకున్నట్లయితే కేవలం 5 మంత్రులు మాత్రమే గెలుస్తున్న పరిస్థితి, మిగతా వాళ్ళందరూ ఓడిపోబోతున్నట్టుగా అయితే చాలా స్పష్టంగా చాలా క్లియర్గా తెలుస్తున్న అంశం.